హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో fish fry ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసమని ఫిష్ పీసెస్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. తర్వాత దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ అప్పుడే దంచుకున్న ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసేసుకోండి. Two tablespoon ginger garlic paste వేసేసుకున్న తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని కూడా వేసుకోండి. ఫ్రై కాబట్టి దాంట్లోకి కార్న్ఫ్లోర్ కంపల్సరీ కాబట్టి two or three tablespoon కార్న్ఫ్లోర్ని వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి హాఫ్ లెమన్ జ్యూస్ని వేసేసుకోండి. మీ దగ్గర లెమన్స్ కానీ అవైలబుల్గా లేకపోతే కర్డ్ వేసుకున్నా బాగుంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత మంచిగా ప్రతి పీస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. మీరు ఇవన్నీ వేసుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తే, కలవడానికి సులువుగా లేదు అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసి మంచిగా మిక్స్ చేయండి. అన్నీ మంచిగా కలిపేసిన తర్వాత దానిపైన మూత పెట్టేసి టూ అవర్స్ పాటు పక్కన పెట్టండి, అంటే మ్యారినేట్ చేయండి. మీ దగ్గర అంత టైం లేదు అనుకుంటే వన్ అవర్ అయినా పర్వాలేదు. మేమైతే టూ అవర్స్ పక్కన పెట్టేసాము, ఎందుకంటే మేము ఫ్రై చేసే ముందు చాలా టైం ఉంది కాబట్టి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి దాని కింద మంట పెట్టి దాంట్లోకి ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోండి. ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఆ మంచిగా హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువసేపు మ్యారినేట్ చేయడం వల్ల ఫిష్ ఫ్రైకి ఇంకా ఎడిషనల్ టేస్ట్ వస్తుంది. ఫిష్ పీసెస్ని ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయింది కాబట్టి కాలే ప్రమాదాలు ఉంటాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క పీసెస్ని ఆయిల్లోకి వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఫ్రై అయిపోతే కనుక దాన్ని రివర్స్ చేసేసుకోండి. అదేనండి ఫిష్ పీసెస్ని. ఏమైనా సరే మనం ఫ్రై చేసేటప్పుడు దానిపైన మూత పెట్టకూడదు, ఎందుకంటే దాని యొక్క టేస్ట్ పోతుంది. వీడియోలో చూపించిన విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని తింటే మీరు ఈ ఫిష్ ఫ్రైతో మంచిగా ఎంజాయ్ చేస్తారు.
మిగతా పీసెస్ని కూడా అలాగే మంచిగా ఫ్రై చేసేసుకోండి. చేసుకున్న పీసెస్తో మనం ఆల్రెడీ మిరియాల రసం చేసాం కాబట్టి ఈ రెండు కాంబినేషన్స్తో ఎంజాయ్ చేసేసేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా వెయిట్ చేయండి.